స్తోత్రములు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఆత్మీయ జీవితంలో మనము ఎదుగుదల చెందాలి. అది మాత్రమే కాదు, ప్రభు బల్ల సహవాసములో పాల్గొనే వారి సంఖ్య పెరగాలి, అలా సిద్ధపడాలి. దేవుని వాక్యం వింటూ మారుమనసు పొందకుండా అలా ఉంటే ప్రభు వస్తాడు. అప్పుడు ప్రభువుని ఎరగినటువంటి వారు విడవబడతారు. అందుకే యేసుక్రీస్తు లోకానికి వచ్చింది చెప్పటానికి. పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నది అందుకొరకే. డెబ్బై మందిని ఆయన ఏర్పాటు చేసింది అందుకొరకే. నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నది అందుకొరకే. కాబట్టి మనము సిద్ధపడాలి. ఇది ఒక ఆత్మీయ ప్రయాణం, ఆధ్యాత్మిక జీవితం ఆత్మీయ ప్రయాణం. ఇందులో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి శ్రమలు లేక మరణం, రెండవదిగా సమాధి, మూడవదిగా పునరుత్థానము. ఇదే ఆత్మీయ ప్రయాణం. అంటే సమాధి చేయబడిన వాడుగా ఉండాలి, శరీర విషయంలో చచ్చిపోయిన వాడుగా ఉండాలి, పునరుత్థాన విషయంలో జీవము కలిగిన వాడిగా నువ్వు ఉండాలి. ఇది దేవుని యొక్క వాక్య క్రమం. అందుకే అలనాడు ఆరాధన చేయటానికి వెళ్ళే ముందుగా మోషే తర్వాత అక్కడున్న విశ్వాసులు చెప్పినటువంటి మాట ఒకటి అద్భుతమైనది. ఫరోతో మాట్లాడితే ఏమన్నారంటే, నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంతా దూరం పోయి మా దేవుడైన యెహోవా మాట సెలవిచ్చిన ఆయనకు బలి అర్పించుమనెను. చూడండి, సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించుదుమనెను. ఏమన్నాడండి? మూడు దినముల ప్రయాణమంతా దూరం అన్నాడు. అక్కడ కనిపించేది మూడే, కనిపించేది మూడు దినాలే. ఆ మూడు దినాల్లో ఉన్నటువంటి కార్యం.
యేసుప్రభు వారి యొక్క మరణం, యేసుప్రభు వారి యొక్క సమాధి, యేసుప్రభు వారి యొక్క పునరుత్థానం. అందుకే ముందే యేసుప్రభు చెప్పాడు. ఏం చెప్పాడు? నేను చంపబడతాను, పాతి పెట్టండి, మూడో దినాన్ని తిరిగి లేస్తాను. విశ్వాసులు కూడా చంపబడాలి. ఏ విషయంలో? శరీర సంబంధమైన విషయాల్లో. గతంలో మనిషి కాదు, గతంలో వ్యక్తి కాదు, గతంలో వ్యక్తి మాటలు కాదు, గతంలో ఉన్న క్రియలు కాదు, నూతన వ్యక్తి. పాతవాడు చచ్చిపోయాడు, పాతవాడు చచ్చిపోయారు, కొత్తవాడు కొత్తవాడు. గమనించండి. అందుకే ప్రియులారా, ఆత్మీయ జీవితానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆత్మీయ యాత్రలో ఆదివారం వచ్చిందంటే ఇంటి దగ్గర ఉండకూడదు. కొంతమంది నిద్ర లేదని ఇంటి దగ్గర ఉంటారు. ఈరోజు నాతో కూడా ఒక బ్రదర్ వచ్చాడు. అడిగాను, చర్చికి వస్తావంటే అన్న రాలేనన్నా అన్నాడు. అలా అనకూడదు. ఆత్మీయ యాత్రలో మనం ఆధ్యాత్మిక జీవితానికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇవ్వాలి. మన చర్చిలో కొంతమంది గురించి నేను సంతోషపడతాను. ఎందుకంటే కొంతమంది ఆదివారము వారికి డ్యూటీలున్నా ఆదివారం డ్యూటీలకు వెళ్లకుండా మందిరానికి వస్తున్నారు. శనివారం ఆదివారం ఫుల్ బిజీ ఉంటుంది. దానం బ్రదర్కి కానీ ప్రభాకర్ గారి బ్రదర్ కానీ కొంతమందికి, కానీ ప్రార్థనకు వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు అంటూ ఉంటాడు దానం బ్రదర్, ఎప్పుడన్నా పోతే ఆదివారం పోయినాను నా పని కాలేదు అంటూ ఉంటాడు. అంటే ఆదివారము శుభదినము, ఆదివారము పరిశుద్ధ దినము, ఆదివారము దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేవుని సహవాసానికి ప్రాధాన్యత ఇవ్వాలి ఆదివారం. ఈ ఆదివారాన్ని సైతానుడు దొంగిలించాలని కొంతమంది శత్రువులు పనిచేస్తూ ఉన్నారు. అందుకేమంటున్నారు, ఆదివారము సెలవు దినాన్ని తీసివేయాలి అంటున్నారు. తెలుసా మీకు? చాలామందికి చాలామందికి తెలుసు, నైంటీ నైంటీ పర్సెంట్ చాలామందికి తెలుసు. ఆదివారం తీసివేయాలి, అదేదో బ్రిటిష్ వాళ్ళు పెట్టింది, ఆదివారం తీసివేయాలి అని. కావడం లేదు, కావటం అంత సులువైన పని కాదు. ఒకవేళ అయిందంటే ప్రభువే వచ్చేస్తాడు. భూలోకంలో ఆదివారం వదిలేయండి, నాతో ఉండండి అని ప్రభు వచ్చేస్తాడు. ప్రియులరా, మూడు దినాలు ఆత్మీయ జీవితం, ఈ అనుభవాలు మనకు ఉండాలి. అందుకే మందిర సహవాసానికి మనం రావాలి.
మూడు దినాలంతా ప్రయాణం చేసి మా దేవుణ్ణి మేము ఆరాధన చేయాలి, బలి అర్పించాలి అన్నాడు. ఇది మూడు దినాలంతా ప్రయాణం కాదు, ఇక్కడి నుంచి వస్తున్నాం మనము. ప్రయాణాన్ని గురించి ఆలోచన చేస్తే ఇక్కడ దగ్గర నుంచి వస్తున్నాం. ఇరవై కిలోమీటర్లు రావాలంటే అబ్బో దూరం అనుకుంటాం. అనుకోకూడదు. ఎంత దూరమైనా, ఎంత భారమైనా, ఎంత దూరమైనా ప్రభువును ఆరాధన చేయడానికి మనం వెళ్ళాలి, ప్రభువుని ఘనపరచాలి. ఇక్కడ సంఖ్యాకాండం పదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో చూడండి. అక్కడ మూడు అనేటువంటి భాగం మనకు కనిపిస్తుంది. పదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
వారు తాము దిగిన స్థలము నుండి సాగినప్పుడు
వారు తాము ఆ దిగిన స్థలము నుండి సాగినప్పుడు యెహోవా మేఘము పగటివేళ వారి మీద ఉండెను.
స్థలము నుండి సాగినప్పుడు యెహోవా మేఘము పగటివేళ ఆ మందసము సాగినప్పుడు మోషే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపో నీ శత్రువులు చెదిరి
ఆ మందసము సాగినప్పుడు మోషే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోవచ్చున్నారు. ముప్పై మూడు నుంచి చూడండి, ఇంకా బాగుంటుంది. వారు యెహోవా కొండ నుండి మూడు దినముల ప్రయాణం చేసిరి.
మూడు దినములు వారి విశ్రాంతి స్థలం మూడు దినములు
వారి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ మూడు దినముల ప్రయాణములో యెహోవా నిబంధన మందసము వారికి ముందుగా సాగాను. ఏం సాగిందంటండి? యెహోవా మందసము ముందుగా సాగాను. యెహోవా కొండ నుండి మూడు దినముల ప్రయాణము చేసిరి. యెహోవా కొండ నుండి మూడు దినముల ప్రయాణం చేసిరి. వారు ప్రయాణం చేస్తూ ఉంటే దేవుని మందసము వారికి ముందుగా సాగింది. అంటే మన ఆత్మీయ జీవితంలో మనం ముందుగా ఉంటే ఎవరుంటారండి మనకు ముందుగా? దేవుడు ఉంటాడు. గుర్తుపెట్టుకో. మన ఆత్మీయ జీవితంలో మనము చక్కగా ఉంటే మార్గాన్ని సరళం చేసేవాడు దేవుడు. మార్గాన్ని సరళం చేసేవాడు దేవుడు. సరళం చేసి ఆయన నడిపిస్తాడు. వర్షం వస్తుందిలే, వర్షం వస్తుందిలే అని మనం అనుకోకూడదు. మన దినాన మేము వినబడి సోమవారం అదే బెంగ వర్షం వస్తుందంటే నేను ధైర్యపరుస్తున్న వర్షం రాదులేండి, పర్వాలేదు దేవుడు నడిపిస్తాడంటే ఎటువంటి ఆటంకం లేకుండా కూడిక చక్కగా జరిగింది. భయపడినాం అనుకోండి ఏమవుతాం? ఓడిపోతాం. గుర్తుపెట్టుకోండి, ఆత్మీయ జీవితంలో భయపడితే ఓడిపోతాం. అందుకే మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకంలో యేసుప్రభు వారి లాంటి మరణాన్ని ఎవరు పొందలేదు. యేసుప్రభు వారిలాగా ఎవరు పాతి పెట్టబడలేదు. యేసుప్రభు వారిలాగా ఎవరు తిరిగి లేయలేదు ఈ లోకంలో ఎవరు కూడా.
గుర్తుపెట్టుకోండి, యేసుప్రభు వారి మరణం ఉదయం ఆరు గంటల నుంచి మూడు గంటల వరకు, తొమ్మిది గంటలకు యేసుప్రభుని సిలువ వేయటం చాలా భయంకరం. ఆ గాయములు, ఆ దెబ్బలు, ఆ సిలువను మోయించటం చాలా భయంకరం. సమాధి కూడా బ్యాండు మేళాలతో జరగలే. ఈరోజు ఎవరైనా చనిపోతే బ్యాండు మేళాలు వాయిస్తారు. ఆయన మరణం కూడా అద్భుతమైనదే. అంటే సమాధి కార్యక్రమం అద్భుతమైనది. ఎవరో సమాధి ఇచ్చారు, ఎవరో బట్ట తీసుకుని వచ్చారు, ఎవరో మోసుకుపోయారు. అరిమతయ్య, నికోదేము వాళ్ళిద్దరు విచిత్రం. మూడవదిగా ఎవరి సమాధి తెరవబడలే. మూడో దినాన్ని యేసుప్రభు వారి యొక్క సమాధి తెరవబడింది. దేవునికి స్తోత్రం. అయితే అందులో ఎవరున్నారనగా దేవుని ఆత్మ ఉన్నది, దేవుని సన్నిధి ఉన్నది. కాబట్టి నేను బైబిల్ చదివేటప్పుడు ఒక మాట ఉండే మార్కు సువార్తలో, ఏ మాట అంటే అది పెద్ద రాయి అని, చిన్న రాయి కాదు, దానికి సీలేశారు. ఏ రాయి అంట? పెద్ద రాయి. పదహారవ అధ్యాయంలో కనిపిస్తుంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం నాలుగవ వచనం. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉన్నట చూచితిరి చూసిరి ఆ రాయి ఎంతో పెద్దది. ఏంటంటే ఎంతో పెద్దది అంటే అంటే ఎందుకు వేసారు అంత పెద్దది? ఆయన దెబ్బకుంటాడేమో అని. దానికి సీలు కూడా వేశారు బంట్రోతులు, చెరసాల అధిపతి అలా చేశారు. అయినప్పటికీ రాయి అది దానికి అదే తొల్లుకొనిపోయింది. ప్రియులరా, ఒక దినం వస్తుంది, దేవుని బిడ్డలందరూ కూడా అలానే పైకి వెళ్ళిపోతారు, ప్రభు దగ్గర వెళ్ళిపోతారు. సమాధిలో ఉన్నవారు లేస్తారు. మూడు భాగాలు ఇక్కడ ఉన్నాయి. ప్రభువు తన బిడ్డలను ఎంటబెట్టుకుని వచ్చేది పాత నిబంధన భక్తులు. రెండవదిగా సమాధిలో ఉన్నవారు లేయటం. మూడవదిగా ఒక రెప్పపాటున మనం మార్పు చెంది ప్రభువుని ఎదుర్కోవటం. ఈ మూడు భాగాలు జరుగుతాయి ప్రభు రాకడ దినాన్న, గుర్తుపెట్టుకోండి. వీటిల్లో మనం పాలుపంపులు పొందాలి అంటే ఏం చేయాలండి? మనం రక్షించబడి బ్యాప్టిజం తీసుకుని ప్రభు బల్ల సహవాసంలో మనము పాలుపంపులు పొందాలి. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించునుగాక.